పట్టా చేయించుకుని పాస్బుక్ కోసం అప్లై చేశారు సార్. వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. పెద్ద నుంచి పూర్వం నుంచి మా దగ్గరే వస్తుంది. అప్పటి నుంచి 1943లో మొత్తం 41, 43లో ఆ బ్రదర్ మొత్తం అమ్మేశారు. కానీ వాళ్ళు జీపీఏ చేయించుకొని ఎటువంటి డాక్యుమెంట్ లేకోకుండా తప్పుడు జీపీఏ అంటే ముందుగా క్రియేట్ చేసుకుని సత్య అనేది డాక్యుమెంట్ రైటర్ ద్వారా గ్రూప్ ప్రాపర్ ఛానల్ చేసుకొని వాళ్ళు చేయించుకొని జీపీఏ చేశారు సార్. అది జీపీఏ చేసుకున్నారు. ఈసీలో ప్రజెంట్ వాళ్ళ పేరు మీద, వాళ్ళ పేరు వస్తూ ఉంది, వాళ్ళ పేరు చూపిస్తా ఉంది. కాబట్టి రద్దు చేయమనేసి మన సబ్ రిజిస్ట్రార్ గారికి కూడా మనం ఒక రిప్రజెంటేటివ్ ఇచ్చాం సార్. ఆల్రెడీ ఈ భూమి రైతులందరూ సంతకాలు చేశారు. ఆల్రెడీ ఒక రిప్రజెంటేటివ్ ఇచ్చారు ఒక రైతు, నేను కూడా ఒక రిప్రజెంటేటివ్ ఇస్తున్నాను సార్. ఇది దీని అంతా పరిశీలించి మీరు ఎటువంటి వెబ్ లైన్లో కానీ, వెబ్ లైన్లో కానీ, లేకపోతే ఆన్లైన్ వన్ బిల్ కానీ, మీరు పాస్బుక్ చేయడం కానీ చేయకూడదు అనేసి మీకు విన్నవించుకోవడానికి రిప్రజెంట్ చేయడానికి వచ్చాం సార్.
ఏమి చేయొద్దండి.
ఇది మేడం గారితో నేను మాట్లాడేసి మేడం గారు వాళ్ళు ఇచ్చారు.
మేడం. ఓకే.
నేను ఇది మొత్తం డాక్యుమెంట్స్ గురించి లేట్ అయింది కాబట్టి మేడం గారికి ఫోన్ చేస్తే ఆర్టీఓ దగ్గర ఉన్న మీటింగ్లో ఉన్నాను, ఆర్ఐ గారికి ఇచ్చేసేయాలంటే చెప్పింది సార్.
సరే.
కాబట్టి మీరు తీసుకొని దీని మీద యాక్షన్ తీసుకొని మాకు న్యాయం చేయగలని కోరుతున్నాం సార్.
మా రైతులు తెలియకుండా మమ్మల్ని
ఇవ్వండి అన్న.
ఎటువంటి మీరు సార్
విచారణ చేయకుండా ఎట్టి పరిస్థితుల్లో
మీరు ఇస్తే నేను
తీసిస్తాం
వాళ్ళకి మాత్రం మూవ్
తీసుకుంటాను.
సార్.
చేయొద్దండి.
ఇది తీసుకోండి కాపీ. కాపీ ఒకసారి అందుకు ఆల్రెడీ ఇచ్చింది.